ఈ వీడియోలో స్కూల్ అటెండెన్స్ యాప్లో ఎఫ్ఏ త్రీ మార్క్స్ని ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే మనకి ఎఫ్ఏ త్రీ ఎగ్జామ్ అనేది ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మారింది కాబట్టి, అంటే మనం thirty five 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 ఈ విధంగా ఫిఫ్టీ మార్క్స్కి ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ ఎగ్జామ్ ప్యాటర్న్లో ఎఫ్ఏ త్రీ మార్క్స్ను ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఏ విధంగా ఎంటర్ చేయాలని చూద్దాం. ముందుగా school attendance app latest version open చేయండి. ఈ లేటెస్ట్ వెర్షన్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మన యొక్క ఇండివిజువల్ పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా ఈ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ యాప్లోకి లాగిన్ అయిన తర్వాత నెక్స్ట్ స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. తర్వాత ఇక్కడ క్లాస్ టీచర్ అనేది ఓపెన్ అవుతుంది. అదేవిధంగా యాక్సెస్ యాజ్ సబ్జెక్ట్ టీచరు, ఇది ఆల్రెడీ మనకి తెలిసినవే. క్లాస్ టీచర్ అంటే ఆ క్లాస్లో ఉన్న అందరి విద్యార్థులకు అన్ని సబ్జెక్ట్స్కి మనం మార్క్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదే సబ్జెక్ట్ టీచర్ అంటే మనం ఏ సబ్జెక్ట్స్కి అయితే డీల్ చేస్తున్నామో ఆ సబ్జెక్ట్స్కి మాత్రమే మనం ఇక్కడ మార్క్స్ని ఎంటర్ చేయవచ్చు. ఇవి ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో పూర్తిగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏ పద్ధతిలో అయితే ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి శాంప్ త్రీ అంటే సెల్ఫ్ అసెస్మెంట్ త్రీ కాబట్టి దీనిని ఓపెన్ చేయాలి. తర్వాత ఇక్కడ మీడియం అడుగుతుంది. ఇక్కడ మనం ఏ మీడియం అయితే మ్యాప్ చేసుకున్నామో ఆ మీడియం కనిపిస్తుంది. మీ యొక్క మీడియంని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ మీరు ఏ క్లాసెస్ అయితే మ్యాప్ చేసుకున్నారో ఆ క్లాసెస్ మాత్రమే మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడిలో కనిపిస్తాయి కాబట్టి ఆ క్లాస్ను ఓపెన్ చేయండి. తర్వాత సెక్షన్స్ను ఓపెన్ చేయండి. తర్వాత సెలెక్ట్ స్టూడెంట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఆ తరగతిలోని విద్యార్థులందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు. ఇప్పుడు ఏ విద్యార్థికి అయితే మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ విద్యార్థిని ఓపెన్ చేయండి. ప్రతి విద్యార్థికి ఈ విధంగా రెడ్ కలర్లో ఉంటుంది. ప్రతి విద్యార్థికి ఈ విధంగా రెడ్ కలర్లో మనకి స్టార్టింగ్లో ఉంటుంది, అంటే మార్క్స్ అనేవి పెండింగ్లో ఉన్నట్లు. అదే గ్రీన్ కలర్లోకి వస్తే సబ్మిట్ చేసినట్లు. ఇక్కడ ఈ గ్రీన్ కలర్లోకి ఎప్పుడు వస్తుందంటే ఆ విద్యార్థికి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ యొక్క మార్క్స్ ఎంటర్ చేయాలి. అంటే మనం ఒక సబ్జెక్ట్స్కి మార్క్స్ ఎంటర్ చేస్తే ఇక్కడ గ్రీన్ కలర్లోకి రాదు. ఆ విద్యార్థికి సంబంధించిన అన్ని సబ్జెక్ట్స్ మార్క్స్ ఎంటర్ చేస్తేనే మనకి ఇక్కడ గ్రీన్ కలర్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా విద్యార్థిని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సబ్జెక్ట్స్ కనిపిస్తాయి. ఇది క్లాసెస్ వారీగా ఎంటర్ చేస్తున్నాం కాబట్టి అన్ని సబ్జెక్ట్స్ కనిపిస్తాయి. అదే మీరు సబ్జెక్ట్ వారీగా సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు సబ్జెక్ట్స్ మాత్రమే, మీ యొక్క సబ్జెక్ట్స్ మాత్రమే ఇక్కడ మీకు కనిపిస్తాయి. కాబట్టి ముందుగా మనం ఒక్కొక్క సబ్జెక్ట్ను ఓపెన్ చేసేసి ఇక్కడ మనం మార్క్స్ ఎంటర్ చేయాలి. దాని కొరకు సబ్జెక్ట్ మీద క్లిక్ చేయగానే అటెండెడ్, not attended అని ఉంది కదా, దీనిని ముందుగానే కంపల్సరీగా ఇక్కడ ఇంటూ ఉంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. అప్పుడు గ్రీన్ కలర్లో రైట్ మార్క్ అనేది ఈ విధంగా అటెండెడ్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. కాబట్టి ముందుగా దీనిని ఓపెన్ చేయండి. అలా కాకుండా మీరు ఇలా ఇంటూ అనగానే సేవ్ అన్నారనుకోండి, ఆబ్సెంట్ కింద లెక్క. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఇలా ఉన్నప్పుడు మీరు సేవ్ మీద క్లిక్ చేస్తే ఆబ్సెంట్ కింద లెక్క అవుతుంది. కాబట్టి కంపల్సరీగా మీరు గ్రీన్ కలర్లోకి సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ రిటర్న్ లాంగ్వేజ్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తాయి tool one, tool two, tool three, tool four. ఈ విధంగా మనకి ఇదివరకైతే మనకి టెన్ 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 ట్వంటీ ఉండేవి. కానీ ఇప్పుడు మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ మారింది కాబట్టి టూల్ ఫోర్ వచ్చేసరికి థర్టీ ఫైవ్. అంటే ఈ టూల్ ఫోర్ అనేది మనం ఎఫ్ఏ త్రీ ఎగ్జామ్ మార్క్స్ని కండక్ట్ చేసాం కదా, అది tool four thirty five. Next ఇక్కడ టూల్ వన్ వచ్చేసరికి క్లాస్ రూమ్ అబ్జర్వేషన్స్, నెక్స్ట్ ఇక్కడ టూల్ టూ వచ్చేసరికి రిటర్న్ వర్క్స్, అదేవిధంగా టూల్ త్రీ వచ్చేసరికి ప్రాజెక్ట్ వర్క్స్. ఈ విధంగా మొత్తం నాలుగు రకాల టూల్స్, మూడు ఐదులు ఒక థర్టీ ఫైవ్, ఈ విధంగా మొత్తం ఫిఫ్టీ మార్క్స్కి ఇక్కడ మనం మార్క్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఇచ్చి సేవ్ మీద క్లిక్ చేయగానే ముందు ఈ విధంగా ఆ సబ్జెక్ట్ అనేది బ్లూ కలర్లోకి వస్తుంది. ఇలా వచ్చి మీరు బ్యాక్కి వెళ్తే మనం ఎంటర్ చేసినవి పోతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే అన్నీ బ్లూ కలర్లోకి రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు అన్నీ సేవ్ అవుతాయి. ఇక్కడ మనం సబ్మిట్ మీద క్లిక్ చేయకపోతే ఈ మార్క్స్ అనేవి టెంపరీగా పోతాయి. కాబట్టి కంపల్సరీగా ఈ నాలుగు సబ్జెక్ట్స్ని ఎంటర్ చేసిన తర్వాత కంపల్సరీగా సబ్జెక్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈవీఎస్. నెక్స్ట్ ఇందాకట్లాగానే సేమ్ రిటర్న్ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేస్తాము. ఇక్కడ నాలుగు టూల్స్కి సంబంధించి మార్క్స్ ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేస్తాం. నెక్స్ట్ తెలుగు. ఈ విధంగా ఈ నాలుగు సబ్జెక్ట్స్ని ఇచ్చిన తర్వాత ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా గ్రీన్ కలర్లో టిక్ మార్క్ వస్తుంది. అదేవిధంగా ఆ విద్యార్థి యొక్క ఆ రెడ్ కలర్ కాస్త మనకి గ్రీన్ కలర్లోకి మారటం జరుగుతుంది. నెక్స్ట్ ఈ మార్క్స్ ఎంట్రీలోనే ఇక్కడ ఫిజికల్ సైన్స్కి, బయాలజికల్ సైన్స్కి ఇక్కడ మార్క్స్ ఎంట్రీ ఏ విధంగా ఇచ్చారనేది కూడా ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఫిజిక్స్ ఓపెన్ చేద్దాం. ఫిజిక్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి టూల్ వన్ వచ్చేసరికి two point five, tool two వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్, అంటే ఇక్కడ మనకి పాయింట్లో కూడా ఇక్కడ మనకి తీసుకుంటుంది. నెక్స్ట్ టూల్ త్రీ వచ్చేసరికి టూ మార్క్స్, టూల్ ఫోర్ వచ్చేసరికి ఎయిటీన్ మార్క్స్. ఈ విధంగా ఫిజిక్స్ వారు ఈ ఎఫ్ఏ త్రీ మార్క్స్ని ఈ విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా బయాలజికల్ సైన్స్ అంటే బయాలజీ వారు వచ్చేసరికి ఇక్కడ మనకి టూల్ వన్ వచ్చేసరికి two point five, tool two వచ్చేసరికి two point five, tool three వచ్చేసరికి త్రీ మార్క్స్, టూల్ ఫోర్ వచ్చేసరికి సెవెంటీన్ మార్క్స్. ఈ విధంగా బయాలజీ వారు ఈ ఎఫ్ఏ త్రీ మార్క్స్ని ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఈ విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్కూల్ అటెండెన్స్ యాప్లో ఈ ఎఫ్ఏ త్రీ మార్క్స్ని ఈ విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు కనుక సబ్జెక్ట్స్ కానీ క్లాసెస్ కానీ సరిగా ఇక్కడ మీకు ఈ మ్యాపింగ్లో కనిపించట్లేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే క్లాస్ సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ ఉంది కదా, దీంట్లోకి వచ్చేసేసి మీరు మ్యాపింగ్ కరెక్ట్గా చేసుకోండి. ఈ మ్యాపింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది ఇదివరకే పాత వీడియోస్ ఉంటాయి, వాటి ద్వారా మ్యాపింగ్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు అక్కడ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా స్కూల్ అటెండెన్స్ యాప్లో ఎఫ్ఏ త్రీ మార్క్స్ను ఈ విధంగా అన్ని పాఠశాలల వారు అందరి విద్యార్థులకు సంబంధించి ఈ విధంగా ఎంటర్ అనేది చేస్తూ ఉంటుంది.